నంబరు వాళ్ళే మన అప్రోచ్ అయ్యారు, చేస్తారు మేడం.
ఓకే.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
లిఫ్ట్ చేయట్లేరు.
ఇందాక ఫోన్ చేశాడు, ఏదో షూటింగ్ ఉన్నాడు విశ్వక్సేన్తో అన్నాడు మరి. నితిన్,
సత్య గారు.
ఇగో బుజ్జితో మాట్లాడుతున్నాడు, మాట్లాడు.
నితిన్ గారు, అదే ఈరోజు కలుస్తాను అన్నారు కదా మీరు.
హలో
సో అందుకే నేను ఈ రోజు బెంగళూరు వెళ్తున్నాను. సో అందుకే ఒకసారి మాట్లాడదాము, సత్య గారికి చెప్పాను ఇలా కాల్ చేయండి ఏం చెప్తారు విందాము అని.
సార్ వస్తారు కదా, అప్పుడు మాట్లాడిపిస్తుందండి.
అవునా?
మేడం గారు ప్రెసెంట్ ఇక్కడ లేరు కదా, కేరళలో ఉన్నారు.
ఓకే నితిన్ గారు,
అదే ఎప్పుడు వస్తారు మేడం? రేపు వస్తారంటే ఉంచుతాను నితిన్, లేకపోతే పంపించేద్దామని.
మేడం నాకు తెలిసి థర్స్డే వస్తారు అనుకుంటా.
ఒకసారి మీరు తెలుసుకొని చెప్పండి.
మాట్లాడారా సాయి పల్లవి గారు నీతో?
నిన్న మెసేజ్ చేశాను మేడం గారికి నేను.
ఇష్యూ చెప్పారా అని అడగండి.
ఆహా.
మేడం గారికి మెసేజ్ చేస్తే ఇలా వస్తాను అదే మేడం గారే కాల్ చేశారు, వాట్సాప్ కాల్ చేసి ఏంటి అతని కోసం కనుక్కోమన్నారు.
ఓకే.
కనుక్కోమంటే ఏంటి ప్రాబ్లం ఏంటి, ఇన్సల్ట్ ఉంటుంది కదా మరి నాకు, చిన్న చిన్న విషయాలు కూడా ఎందుకు అనేసి అన్నారు. లేదు మేడం అతను ఆ ఉద్దేశంతో అనట్లేదు, ఫ్యాన్ అంట అతను, అదే ఆనందం మాత్రం చూడలేకపోతున్నాం అన్నట్టు అన్నాను. మేడం గారు వచ్చినప్పుడు సరే వచ్చినప్పుడు ఒకసారి కలుపుకున్నాను అన్నారు.
నేను ఇప్పటికీ చెప్తాను, ఎప్పటికీ చెప్తాను, బిగ్ ఫ్యాన్ మేడం గారికి. నా step madam step okay same to as it ఉండే దానికోసము ఇంకంత చాలా ఖుషి పడుతున్నాను. నేనే చేసినట్టుంది అంత ఫీల్ ఉంది నాకు, హ్యాపీగా ఉన్నానండి. జస్ట్
మీది ఓన్ ఎక్కడ, ఓన్ ఎక్కడ మీరు?
హలో,
హలో, మీది ఓన్ ఎక్కడ బుజ్జి గారు?
మాది ఇక్కడ బెంగళూరు దగ్గర శ్రీనివాసపురం అని మాది. బెంగళూరు నుంచి 80 కిలోమీటర్స్.
ఆహా, ఓకే. మీరు డీలో ఏ సీజన్ చేశారు?
డీలో శశి మాస్టర్ తోటి ఒకటి ఖాళీ వేషంలో దర్శిని రాహుల్ కొరియోగ్రఫీలో చేశానన్నమాట.
ఆహా,
నా దగ్గర అప్పుడు నేను శేఖర్ మాస్టర్కి బొకే ఇచ్చి వాళ్ళ దగ్గర ఒక వీడియో కూడా తీసుకున్నాను. ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర. సో నేను సేవ్ చేసుకున్నాను అప్పటి నుంచి.
ఓకే ఓకే ఓకే, నేను ఎలాగోలా కలిపేస్తానులేండి, ఓకేనా?
ఓకే, thank you అండి. ఆ నమ్మకం
అవునా, అదే లక్ష్మీవారం వస్తారంట మేడం గారు.
ఓకే అండి, చాలా thanks అండి. నేను ఆ నమ్మకం మీద ఇంకా నేను వెళ్తున్నాను. సో చాలా హ్యాపీగా వెళ్తున్నాను. సో వేరేలాగా ఏమీ లేదు. ఓకేనా?
సరే.
Okay, thank you.
అదే నితిన్, హలో
హలో సత్య గారు చెప్పండి.
మేడంతో చెప్పు, ఇది కాంట్రవర్సీ ఏమి కాదండి, ఒకసారి మిమ్మల్ని కలిస్తే ఆయన ఒక నీగో సాటిస్ఫై అయిపోద్ది అంటే అని చెప్పండి, అంతే, ఇంకేం లేదు. ఓకేనా?
Okay okay okay.
Thank you Nitin, thank you. ఎక్కడ నువ్వు నిన్న అన్నావు కదా విశ్వక్సేన్ షూటింగ్లో ఉంటానన్న, వెళ్ళావా?
ఇంకా షూటింగ్ లోనే ఉన్నాము, జస్ట్ ఇప్పుడు తినడానికి వచ్చాను. ఇప్పుడు భోజనం చేస్తున్నాం.
ఎక్కడ ఏ ఏరియాలో అవుతుంది షూటింగ్? సినిమా ఏంటది?
Movie song.
ఓకే రా, thank you, thanks for your support. Okay madam గారిని కూడా దయచేసి పాజిటివ్ గా తీసుకోమని చెప్పి, ఓకేనా?
Okay okay ఓకే ఓకే, నేను చెప్తాను.
మీడియా వాళ్ళు ఇట్లా క్రియేట్ చేశారని చెప్పు, నేను చెప్పానని చెప్పు, ఓకేనా?
సరే సరే.
ఓకే.
సో కలుస్తాను అన్నారు కదా మేడం.
తను కల్పిస్తాను. మేడం గారు అసిస్టెంట్ నితిన్ అబ్బాయి.
అవును మేడం. Thanks madam.
అదే మేడం గారు లేరు అని చెప్తున్నారు కాబట్టి మేబీ వచ్చిన తర్వాత కలుస్తారేమో.
కేరళలో ఉన్నారంట.
తప్పకుండా అప్పుడు వైజాగ్ సత్య అప్రోచ్ అవుతా, నేను వస్తాను మేడం అప్పుడు.
ఓకే అండి.
ఈ రోజు నేను వెళ్తున్నాను Bengaluru.
Okay okay. So solve అయిపోయినట్టేనా మీ ఇష్యూ ఇక్కడికి?
ఓ మేడం, ఇష్యూ సాల్వ్ అయినట్టే మేడం.
నేను కూడా మేడం గారికి తెలిసిన వాళ్ళతో మాట్లాడాను. చెప్పారు కదా గాయత్రి గుప్తా అని ఫిదాలో సాయి పల్లవి గారి సిస్టర్ చేశారు.
అవును.
తను కూడా కావాలంటే నేను కల్పిస్తాను తనతో, ఏం కాదు, చాలా మంచి వ్యక్తి అని చెప్పారు.
అవును మేడం.
ఏదో రకంగా అవుతుంది, దేవుడు ఆశీస్సులు ఉంటాయి.
ఎంతో మంది కాంట్రవర్సీకి నాకు అప్రోచ్ అవుతున్నారు మేడం. నేను ఎవరికి నేను అలా ఇంట్రడ్యూస్ చేస్తా
తనకేంటంటే మేడం గారిని కలవాలని
జస్ట్ కలవాలి అని.
ఉండలేదు. బ్యాడ్ బ్యాడ్ గా నాకు చెప్పించి మేముంటాం సపోర్టింగ్, ఇలా సంఘాలు ఉన్నాయి, మేముంటాం నీ వెనుక, కేసు ఎన్నో ఎన్నో చెప్తాను.
ఇంత అయింది కదా ఒకసారి కలిసి ఆయన
మేము అలా వింటుండలేదు, మాకు వద్దు అవన్నీ.
దీనికి సంఘాలు అవి ఇవి ఎందుకండి?
అంటే మేమున్నాము ఇలాంటి ఇది కేసు వేయండి అది ఇది అన్నారు. మాకు అలాంటిది వద్దు.
కూర్చొని మాట్లాడుకుంటే సార్ట్ అవుట్ అయిపోయేదానికి అనవసరమైన ఇష్యూ.
అవును మేడం, అవును మేడం, అందుకే వద్దు.
మాట
నేను 5-6 డేస్ అయింది, ఇప్పటి వరకు అలా స్టెప్ తీసుకొనే ఉండలేదు నేను.
ఏమీ లేదు మధు, మేడం గారిని కల్పిస్తాను అనుకుంటున్నాను నేను మాక్సిమం. మేడం ఈ స్టెప్ నేనే చేశాను అని, మీ స్టెప్ లాగా నాది మ్యాచ్ అయింది అని మాట్లాడతాడు అంతే, అంతకుమించి ఏం లేదు,
అంతే మేడం, ఇంకేమీ
అర్థమైంది.
అంతే ఇంకేం లేదు, Controversy ఏమొద్దు ఇంకా మరి.
లేదు మేడం. అంతే. So happy. మీ ఛానల్ ముఖాంతరం అది అవుతుంది అని నేను నమ్ముతున్నాను. అప్పుడు నమ్మినాక మీరే నమ్ముతారు కదా, అప్పుడు మీకు దేవుని మీద మీకు నమ్మకం వస్తుంది 100%.
తప్పకుండా అండి. తప్పకుండా రేపు పొద్దున మీరు వెళ్ళి ఒకవేళ ఏమంటారు కలిసి ఫోటో తీసుకుంటే కనుక మాకు అది షేర్ చేయండి, మేము కూడా
షూర్ మేడం,
ఖచ్చితంగా
హ్యాపీగా ఫీల్ అవుతాము.
మీరు దయచేసి మీ కాంటాక్ట్ నంబర్ ఇవ్వండి మాకు, నేను
ఖచ్చితంగా
తప్పకుండా.
షేర్ చేస్తాను. ఓకేనా?
ఓకే,
నా దగ్గర ఉంది, ఇస్తాను.
Okay, thank you madam.
<chuckles> తప్పకుండా అండి. సో ఎనీవేస్ అంటే thank you so much అండి. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
Thanks అండి. లేదు మేడం, నేను చెప్తాను. నెక్స్ట్ వేరే ఇష్యూస్ ఉన్నాయి నాది, వేరే ఇండస్ట్రీ నాకు మోసం చేశారు. ఇప్పుడు దానికి దీనికి సంబంధం లేదు. మళ్ళీ నా దగ్గర విత్ ప్రూఫ్లు ఉన్నాయి, నేను చెప్తాను మేడం. ఎందుకంటే నా దగ్గర వచ్చి ఎంతో మంది నా దగ్గర వచ్చి తినుకొని వెళ్ళి నా దగ్గర అంతా చూసుకొని వెళ్ళేవాళ్ళు.
వద్దు వద్దు, అది తర్వాత మాట్లాడు, నేను పక్కనే ఉన్నాను.
అదంతా నెక్స్ట్ మీరు డాష్ అండ్ డైరెక్టర్ కదా మేడం, మీకు తెలుస్తుంది.
నెక్స్ట్ ఎపిసోడ్ ఎపిసోడ్ 2లో ఉంటది.
నేను విత్ ప్రూఫ్ ఇస్తాను. ఇప్పుడు 2022లో చేసిందే నేను యాజ్ it చూపించింది అనుకో, ఒక స్టెప్ ముందుకు వచ్చి మీ దగ్గర కూర్చొని మాట్లాడే అర్హత నాకుంది ఈ ఒక ఇష్యూ మీద.
అర్హత.
సో ఎనీవన్ వేరే ఇష్యూ మీద కూడా విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. కొంతమంది నా దగ్గర మంచి బాగా వాడుకున్నారు, ఆ అవకాశాలు ఇస్తా ఈ అవకాశాలు ఇస్తానని. అది నెక్స్ట్ లెవెల్ గా ఫస్ట్ ఇంటర్వ్యూ మీ దగ్గరే తీసుకుంటాను మేడం,
ఎవరికో లక్షలు లక్షలు పోసాడంట.
Thank you.
చాలా మీ దగ్గరే తీసుకుంటాను మేడం.
అప్పుడైతే నేను పక్కన కూర్చాను, నువ్వు సింగిల్ గా.
తప్పకుండా.
లేదు లేదు అన్న ప్రూఫ్ ఉంటే ఎవరు ఉంటే ఏం మేడం, మన దగ్గర నిజాయితీ ఉంటే మన సత్య is always good.
అవును.
అంతే.
సత్య రాకపోయినా సత్య అంటుండదని చెప్తున్నాను. సత్య రాకపోయినా నేను ఓపెన్ గా వచ్చి కుక్కని ఓపెన్ అవుతాను.
నెక్స్ట్ ఉప్పల్ వాళ్ళు వస్తాడు
Thank you.
Open అవుతాను.
Thank you.
Part 2లోకి, ఓకేనా?
<chuckles>
Okay, all the best. నీకు మంచి positive vibes అన్ని వచ్చాయి.
Thank you, thanks.
ఆయన Help చేస్తా అంటున్నాడు, మేడం గారితో కూడా మాట్లాడాడంట
Yes.
నేను ఇంకొకటి ఇంత అవును, ఓకే ఓకే,
వాట్సాప్ కాల్లో కల్పిస్తా అన్నాడు. ఇంకా కూల్ గా ఉండు, ఓకేనా? మనం పెద్ద పెద్ద వాళ్ళు విమర్శిస్తే మనం ఆకాశం మీద ఉమ్మేస్తే మన మీద వచ్చి పడుతుంది అది.
అలా అలా కాదు, నేను అలాంటిది ఉంటే వేరే వేరే యాంగిల్స్ లో వెళ్తుంటే వెళ్ళలేదు కదా.
అది అనమాట.
నేను ఒక మామూలుగానే ఉన్నాను, మామూలుగానే.
అంటే అలా కాదండి ఇప్పుడు.
నాకు కూడా తెగ కాల్స్ వస్తాయి మధు, నువ్వు ఇండస్ట్రీలో ఉన్నావు, ఇండస్ట్రీలో అది సినిమా కూడాను మన అల్లు అరవింద్ గారిది అది గీతా ఆర్ట్స్. సినిమాని ఎట్లా ఎట్లా విమర్శిస్తావు అది అది ఇది అంటున్నారు. ఏదంటే మీరు చెప్పినట్టు వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా అంటే, లేదు నేను మాట్లాడతాను మీడియా ముందు తీసుకెళ్ళి అన్నాడని తీసుకొచ్చిన.
అర్థమైంది.
అంతే.
నార్మల్ గా ఇప్పుడు మీరు అది మీరు వేరే సాంగ్ లో కొరియోగ్రఫీ చేసున్నా, లేదంటే ఏదైనా స్టేజ్ మీద మీరు పర్ఫామ్ చేసున్నా కూడా మీకు ఇంకెక్కువ కొంచెం స్ట్రాంగ్ ప్రూఫ్ ఉండేది. కానీ ఇన్స్టాగ్రామ్ లో ఇప్పుడు నేనే ఉన్నాను, నార్మల్ గా నా వరకే వచ్చేసరికి ఏమైంది, ఆంధ్ర వాళ్ళలో మూవీలో ఉంది కదా అని నేను అన్నాను, ఇంకొకటి ముక్కాబులా సాంగ్ లో ఉంది అని ఆయన అన్నారు.
నేను కంక్లూడ్ ఇస్తాను మధు గారు, నేను మాట్లాడుకో.
ఒక్క నిమిషం, ఈ పాయింట్ నేనే మాట్లాడాలి. ఉండి ఈ ఒక పాయింట్ నా ఓన్ కి సంబంధం.
నువ్వు వేరే type లో మాట్లాడుతున్నావు.
లేదు, ఇప్పుడు ముక్కాలలో ఉండే సాంగ్ స్టెప్ వేరే, అదే ఉంటే మేడం ఇలాంటి పెద్ద స్టార్ అది పెట్టరు, అది ఒక పాయింట్. దాంట్లో ఉండేది యాజ్ it madam పెట్టరు, ఎందుకంటే మేడం చాలా పెద్ద స్టార్, ఆ కాపీ పెట్టరు.
పెట్టినా కూడా అది depends on movie directors, producers, choreographers పైన ఉంటది. ఎందుకు అంటే వాళ్ళు పర్మిషన్స్ తీసుకొని వాళ్ళు వాళ్ళు మాట్లాడు వాళ్ళు వాళ్ళకి డీలింగ్స్ ఉంటాయి కదా, సో వాళ్ళ కమిట్మెంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనకు తెలీదు.
మేడం ఇందాక
సో పెట్టరు అని మనం అనలేం కదా.
స్టెప్ యాజ్ ఎ స్టెప్ పెట్టరు కదా మేడం. ఇప్పుడు మన చిరంజీవి సార్ మూవీలో దాయి దాయి దామని ఇలా లేసింది, అది అప్పటికే లాస్ట్, అన్ని స్టెప్లు అప్పటికే లాస్ట్. ఈ స్టెప్ మళ్ళా మళ్ళా తయారు, ఎందుకంటే టెండర్ బదలవుతుంది.
లేదు, కొన్ని స్టెప్స్ రిపీట్ అవుతాయి.
గువ్వ గోరింక సాంగ్ ఉందా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.